Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నమూనా ఇంటి నిర్మాణానికి బుధవారం బిజినపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవాడి సొంతింటి కలని నిజం చేయడానికి ఇందిరమ్మ ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో మండల అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ సిన్సియర్ గుడ్ బాయ్. ఓం శ్రీదేవి విశ్వరూపా విశ్వో వదంతే స్థానే మోక్షం ధ్రువం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంత్యో నమః. ఓం శ్రీ మామేశ్వరాభ్యో నమః. ఓం శ్రీ సజవృంద్రాభ్యో నమః. ఓం శ్రీ వాణీహిరణ్యగర్భాభ్యో నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. ఓం శ్రీ ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణ ఓం జనః ఓం తపః ఓం ఓం శ్రీ మహా చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదస్మోస్తు.
ఫోన్ జర పెద్దగా ఉంది కదా, ఇంకే
జరగండి కొద్దిగా బ్యాక్ సైడ్ జరగండి.
అరే చేయకుండా. అయినా సార్.